హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను నాలుగు నెలలు వన్ ఇయర్ పాటు డబ్బులు దాచుకోలేము అనుకున్న వాళ్ళకి చక్కగా ఈ four months money saving idea అయితే యూజ్ అవుతుందండి. ఇదే పద్ధతిలో నేను చూపించే పద్ధతిలోనే మీరు డబ్బులు కనుక దాచుకున్నారనుకోండి, చక్కగా ఈ నాలుగు నెలలకు కలిపి ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. లేదు మేము నాలుగు నెలలు దాచుకోలేము, రెండు నెలలే దాచుకుంటాము అనుకున్న వాళ్ళు కూడాను పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. మా ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇంకా చిన్న లైక్ అయితే చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే. ఇంక ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. Four months money saving idea అని చెప్పాను కదా, అంటే మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, ఈ నాలుగు నెలలు ఇలా దాచుకోండి. అంటే మార్చి నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, ఏప్రిల్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి, మే నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, జూన్ నెలలో ముప్పై రోజులు ఉంటాయండి. ఇంక ఇప్పుడు నేను ఫస్ట్ అయితే మార్చి నెల, మే నెల ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదా, ఒక నెలకి రాసి చూపిస్తున్నాను ఎంత మనీ దాచుకోవాలనేది. మీరు రెండు నెలలు కూడాను ఇలానే దాచుకుంటేనే ఇంత మనీ సేవ్ చేసుకోగలరు. ఇంకా ఫస్ట్ అయితే ఒక నెలకైతే వేసి చూపిస్తాను. అంటే ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకి రెండు వందల రూపాయల చొప్పున పది రోజులు అయితే దాచుకోవాలండి. రోజుకి రెండు వందల రూపాయల చొప్పున పది రోజులు దాచుకోవాలి. తర్వాత పదకొండు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకి వంద రూపాయల చొప్పున పది రోజులు దాచుకుంటాము. అంటే పదకొండు నుంచి ఇరవయో తారీఖు వరకు కదా రోజుకి వంద రూపాయల చొప్పున దాచుకు దాచుకోవాలి. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు, ఇది మా మార్చి నెల మే నెలకు సంబంధించి ఉందని చెప్పాను కదా, మార్చి నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, మే నెలలో కూడా ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. ఇది మార్చి నెలలో ఇలా దాచుకోండి, మే నెలలో కూడా ఇలానే దాచుకోండి, ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కాబట్టి. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు రోజుకి రెండు వందల రెండు వందల యాభై రూపాయలు చొప్పున పదకొండు రోజులు అయితే దాచుకుంటాం. అంటే ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కదా రోజుకి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పదకొండు రోజులు దాచుకుంటాము. ఇంక ఇప్పుడు మొత్తం అయితే కౌంట్ చేసి చూపిస్తాను ఎంత మనీ సేవ్ చేసుకుంటాము ఈ నెలకు అని చెప్పేసి. ఇదే పద్ధతిలో మీరు మళ్ళీ ఇంకొక ముప్పై ఒక్క రోజులు నెల ఉంటుంది కదా, అంటే ఇది మార్చి నెలలో దాచుకున్నారనుకోండి ఇలా, మళ్ళీ తర్వాత మే నెలలో కూడా ఇదే పద్ధతిలో దాచుకోండి. తర్వాత ముప్పై రోజులు నెలలో ఎలా దాచుకోవాలో కూడా చూపిస్తాను. ఇంక ఇప్పుడు ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో ఇందాక మనం దాచుకున్నది చూపించాను కదా, అది కౌంట్ చేసి అయితే చూపిస్తాను. అంటే ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకు రెండు వందల రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, పది రోజులు అయితే దాచుకుంటాం కదా, అప్పుడు పది ఇంటూ రెండు వందలు రెండు వేలండి. తర్వాత పదకొండు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకు వంద రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, అప్పుడు పది రోజులు దాచుకుంటాం కదా, అప్పుడు పది ఇంటూ వంద వెయ్యి రూపాయలండి. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అంటే పదకొండు రోజులు కదా, ఈ పదకొండు రోజులు రోజుకి రెండు వందల రెండు వందల యాభై రూపాయల చొప్పున దాచుకుంటాం పదకొండు రోజులు. అప్పుడు పదకొండు ఇంటూ రెండు వందల యాభై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా ఈ పద్ధతిలో దాచుకొని ఒకసారి చూడండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము మనకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చు ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకొని. ఇంక ఇప్పుడు ఈ పద్ధతిలో ఒక నెలకు మనం డబ్బులు దాచుకుంటే ఎంత దాచుకుంటాం అనేది రాసి చూపిస్తున్నాను. అంటే మనము ఇందాకడ ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకు రెండు వందల రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, అప్పుడు మొత్తం పది రోజులు రెండు వేలు ప్లస్ ఇంకా పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకు వంద రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, అప్పుడు అయ్యి పది రోజులు కదా, పది ఇంటూ వంద వెయ్యి రూపాయలు. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రోజుకు రెండు వందల యాభై రూపాయల చొప్పున దాచుకుంటాం, పదకొండు రోజులు కదా, పదకొండు ఇంటూ రెండు వందల యాభై మొత్తము రెండు వేల ఏడు వందల యాభై.
మొత్తం కలిపితేనంటే రెండు వేలు ప్లస్ వెయ్యి ప్లస్ రెండు వేల ఏడు వందల యాభై మొత్తం కలిపితేను ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలండి. అదే విధంగా అంటే ఇదే విధంగా మనము రెండు నెలలు దాచుకున్నాం అనుకోండి, అంటే ఒక నెలలో ఐదు వేల ఏడు వందల యాభై, అదే ఇదే పద్ధతిలో ఇంకో నెలలో కూడా ఇలానే దాచుకున్నాం అనుకోండి, అప్పుడు ఐదు వేల ఏడు వందల యాభై మొత్తం కలిపి పదకొండు వేల ఐదు వందలు అండి. అంటే ఇంకొక నెల అంటే మే నెల అండి. మార్చి నెలలో ఈ పద్ధతిలో దాచుకున్నాం కదా, మే నెలలో కూడా ఇదే పద్ధతిలో దాచుకుంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు మొత్తం కలిపితేను పదకొండు వేల ఐదు వందలు అండి. చక్కగా మార్చి నెల మే నెల ఈ పద్ధతిలోనే దాచుకోండి. ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు నెలకు వచ్చేసి అప్పుడు రెండు నెలలు కలిపి పదకొండు వేల ఐదు వందలు అయితే సేవ్ చేసుకుంటారండి. తర్వాత ముప్పై రోజుల నెలల గురించి కూడా ఇక్కడైతే రాసి చూపిస్తాను పక్కన. అంటే ముప్పై రోజుల నెలలు ఏప్రిల్ నెల, జూన్ నెల, ఈ రెండు నెలలు కూడాను ముప్పై రోజులు ఉంటాయి. అంటే ఏప్రిల్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి, జూన్ నెలలో కూడా ముప్పై రోజులు ఉంటాయి కదా. ఇంక ఇప్పుడు ఈ రెండు నెలలు ఇదే పద్ధతిలో దాచుకోండి. ఇక్కడైతే రాసి చూపిస్తాను. ఒక నెలకైతే వేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా ఇంకో నెలలో కూడా దాచుకోండి మీరు. ఇంక ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకి నూట యాభై రూపాయల చొప్పున అయితే దాచుకోవాలండి. ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకి నూట యాభై రూపాయల చొప్పున. ఈ money saving ఐడియా అనేది మనము పది పది రోజుల్లాగైతే డివైడ్ చేసుకొని దాచుకోవాలి. ముప్పై ఒక్క రోజుల నెలలో మటుకి చివరిలో పదకొండు రోజుల్లో డివైడ్ చేసుకోవాలి. ముప్పై రోజుల నెలలో మటుకి పది పది రోజుల్లో డివైడ్ చేసుకుంటే మొత్తం ముప్పై రోజులు కదా. ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకు నూట యాభై రూపాయల చొప్పున దాచుకుంటాం మనము, పది రోజులు దాచుకుంటాము. తర్వాత పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఇది ఈ పది రోజులు కూడాను రోజు రోజు రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటాము. అంటే పది రోజులు పదకొండు నుంచి ఇరవయో తారీఖు వరకు పది రోజులు కదా. ఈ పది రోజులు కూడాను రోజుకి రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటాము. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ పది రోజులు కూడాను రోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున అయితే దాచుకోవాలండి. అంటే పది రోజులు దాచుకుంటాము రోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున. అంటే ఇరవై ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ పది రోజులు కూడాను రోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున దాచుకోవాలి చక్కగా. ఈ పద్ధతిలోనే ఇప్పుడు ఇది ఏప్రిల్ నెలలో ఇలా దాచుకున్నారనుకోండి, మళ్ళీ జూన్ నెలలో కూడాను ఇదే పద్ధతిలో దాచుకోవాలి. ఇలా దాచుకుంటేనే నేను చెప్పే అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలరు మీరు. ఇంక ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున పది రోజులు దాచుకుంటాం కదా, అప్పుడు పది ఇంటూ నూట యాభై పదిహేను వందలండి. తర్వాత పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకి రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, అవి కూడాను పది రోజులే అండి. అంటే పదకొండు నుంచి ఇరవై వరకు కదా పది రోజులు. ఈ పది రోజులు కూడాను రోజుకి రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, అప్పుడు పది ఇంటూ రెండు వందలు రెండు వేల రూపాయలు అయితే దాచుకుంటామండి. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు ఇవి కూడా పది రోజులే కదా, రోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున దాచుకుంటాము. పది రోజులు రోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున దాచుకుంటాం కాబట్టి పది ఇంటూ రెండు వందల యాభై రెండు వేల ఐదు వందలు అండి. ఇంక ఇప్పుడు మనము ఒక నెలకి దాచుకుంటే ఎంత అమౌంట్ దాచుకుంటాం అనేది చూపిస్తాను. ఇంక ఇప్పుడు మనము ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు పదిహేను వందలు అయితే సేవ్ చేసుకుంటాం. అంటే పది ఇంటూ నూట యాభై పదిహేను వందలు. తర్వాత పదకొండు నుంచి ఇరవయో తారీఖు వరకు రెండు వేలు అయితే సేవ్ చేసుకుంటాము. అంటే పది ఇంటూ రెండు వందలు రెండు వేలు. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు రెండు వేల ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకుంటాము. అంటే రెండు రెండు వందల యాభై ఇంటూ పది రెండు వేల ఐదు వందలు సేవ్ చేసుకుంటాము. అదేవిధంగా మొత్తము టోటల్ కలిపితే అంటే పదిహేను వందలు ప్లస్ రెండు వేలు ప్లస్ రెండు వేల ఐదు వందలు మొత్తం కలిపితే ఆరు వేలు అండి. అదే పద్ధతిలో ఈ రెండు నెలలు కూడా దాచుకున్నారనుకోండి, అంటే ఇదే పద్ధతిలో మనము ఏప్రిల్ నెల జూన్ నెల ఈ రెండు నెలలు దాచుకున్నాం అనుకోండి, అంటే ఏప్రిల్ నెలలో ఆరు వేలు ప్లస్ జూన్ నెలలో కూడా ఆరు వేలు మొత్తం కలిపితేను పన్నెండు వేలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇదే పద్ధతిలో దాచుకుంటేనే చక్కగా ఒకసారి ట్రై చేసి చూడండి. డబ్బులు ఎవరైనా దాచుకోవాలి అనుకుంటే ఈ పద్ధతుల్లో దాచుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి money saving ideas, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇప్పుడు నేను నాలుగు నెలలు అని చెప్పాను కదా, four months money saving idea అని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు మనం ఇందాక మార్చ్ నెల మే నెల రెండు నెలలు కలిపి మనము పదకొండు వేల ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా, ఈ పద్ధతిలో దాచుకుంటా అని చెప్పాను కదా. ఆ పదకొండు వేల ఐదు వందలు ప్లస్ ఇంక ఇప్పుడు ఏప్రిల్ నెల జూన్ నెల ఈ రెండు నెలలు కలిపి ఈ పద్ధతిలో దాచుకుంటే పన్నెండు వేల రూపాయలు సేవ్ చేసుకుంటారని చెప్పాను కదా. ఈ ఈ రెండు కలిపితేను ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే సేవ్ చేసుకుంటారండి నాలుగు నెలలు కలిపి. అంటే పదకొండు వేల ఐదు వందలు ప్లస్ పన్నెండు వేలు ఇరవై మూడు వేల ఐదు వందలు అండి నాలుగు నెలలకు కలిపి. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలని చెప్పి ఇక్కడైతే రాసి చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు ఫోర్ మంత్స్ పాటు మేము మనీ దాచుకోలేము అనుకునే వాళ్ళు ఉంటారు కదండి. టూ మంత్స్ వాటికి దాచుకుంటాం మేము, లేదంటే వన్ మంత్ వాటికి దాచుకుంటాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడాను ఇక్కడ రాసి చూపిస్తున్నాను. అంటే మార్చి నెల వాటికే దాచుకున్నారనుకోండి ఎంత అమౌంట్ దాచుకోవచ్చు, లేదనుకుంటే ఏప్రిల్ నెల వాటికే దాచుకుంటే ఎంత అమౌంట్ దాచుకోవచ్చు, లేదనుకుంటే మార్చి ఏప్రిల్ రెండు నెలలు కలిపి ఎంత దాచుకోవచ్చు, మే అను జూన్ కలిపి ఎంత దాచుకోవచ్చు అనేది రాసి చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు మార్చి నెలలో ముప్పై ఒక్క రోజుల నెలలో మనం ఇందాక ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా. ఈ పద్ధతిలో దాచుకుంటే మనకు ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చినాయి కదా. ఆ ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇక్కడైతే రాస్తున్నాను. తర్వాత ఏప్రిల్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి కదా, ఈ ముప్పై రోజుల నెలలో మనము ఒక్కొక్క నెలకి మనం ఆరు వేల రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా. ఇందాక నేను రాసిన పద్ధతిలో దాచుకుంటే ఆరు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. ఆరు వేలు అయితే ఇక్కడ రాసి చూపిస్తున్నాను. తర్వాత మే నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదా, ఈ మే నెలలో కూడాను నేను ఇందాక మీకు ముప్పై ఒక్క రోజుల నెలలో వేసి చూపించాను కదా, అదే పద్ధతిలో దాచుకుంటే మే నెలలో కూడాను ముప్పై ఒక్క రోజుల నెలే కాబట్టి అదే పద్ధతిలో దాచుకుంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే దాచుకుంటారు. తర్వాత జూన్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి కదా, మనం ఇందాక ముప్పై రోజుల నెలల గురించి ఇక్కడైతే ఇక్కడ రాసి చూపించాను కదా, అప్పుడు ఆరు వేల రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా. ఆ లెక్కలో ఇదే పద్ధతిలో దాచుకుంటే జూన్ నెలలో కూడా ఆరు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. మొత్తం కలిపితే ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే సేవ్ చేసుకుంటారు. ఇలా మేము నాలుగు నెలలు దాచుకోలేము, మేము ఒక రెండు నెలలు చాలు అనుకుంటే, అంటే మార్చి నెల ఏప్రిల్ నెల వాటికే దాచుకుంటే పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. లేదు మేము మే నెల జూన్ నెల వాటికి దాచుకుంటాము అనుకుంటే పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటారు చక్కగా. లేదు ఒక నెలకే దాచుకోవాలనుకున్నారనుకోండి, మార్చి నెల వాటికే దాచుకుంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటారు. ఏప్రిల్ నెల వాటికి దాచుకుంటే ఆరు వేలు సేవ్ చేసుకుంటారు. మే నెల వాటికే దాచుకుంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటారు. జూన్ నెల వాటికే దాచుకుంటే ఆరు వేల రూపాయలు సేవ్ చేసుకుంటారు. ఇదే పద్ధతిలో దాచుకుంటేను.
ఇలా కాకుండా మేము వెంట వెంటనే నెల దాచుకోలేము అంటే ఇప్పుడు మార్చి నెల, ఏప్రిల్ నెల ఇలా వెంట వెంటనే దాచుకోము, మార్చి నెల మే నెల దాచుకుంటాము అనుకున్నారనుకోండి. అప్పుడు మనం మార్చి నెలలో మే నెలలో కూడా ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కాబట్టి మనం ఇందాక ముప్పై ఒక్క రోజులు వేసి చూపించాను కదా, మార్చి నెలలో ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో మనము ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకున్నామని చెప్పి, ఇంక ఇప్పుడు మే నెలలో కూడాను అదే విధంగా ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకున్నారనుకోండి, మొత్తం ఈ రెండు నెలలు కలిపి పదకొండు వేల ఐదు వందలు అయితే సేవ్ చేసుకుంటారు. లేదు మేము ఏప్రిల్ నెల జూన్ నెల సేవ్ చేసుకుంటాము అనుకుంటే ఈ పద్ధతిలో సేవ్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఒక నెలకు మనం ఆరు వేలు సేవ్ చేసుకుంటాం కదా, అదే రెండు నెలలకు అంటే ఏప్రిల్ నెల జూన్ నెల ముప్పై రోజులే కదండి ఉండేది. అప్పుడు మనము ఒక్కొక్క నెల ఆరు వేల రూపాయలు సేవ్ చేసుకుంటే రెండు నెలలు కలిపి పన్నెండు వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో దాచుకుంటేనే ఇంత అమౌంట్ అయితే దాచుకోగలరు. Thanks for watching.